ఈ జీవన వ్యాపారంలో చిక్కు. చాలా మంది చేసేటువంటి తప్పుడు పని ఏంటంటే, ఒకవైపు సువార్త చేస్తూనే మరొక వైపు ఇంకా ఏవో చిన్న చిన్న రియల్ ఎస్టేట్ అంటుంటారు కొంతమంది. నెమ్మది నెమ్మదిగా, అమ్మ ఒక ఫ్లాట్ అమ్మానండి, 3-2 లక్షలు కలిసి వచ్చాయని అంటాడు అంతే. ఇక అప్పటి నుంచి చూసారా, సేవ చేస్తున్న 10 సంవత్సరాల నుంచి రాని 2 లక్షలు ఒక ఫ్లాట్ అమ్మేసరికి నాకేమొచ్చేసింది, 2 లక్షలు వచ్చేసాయి. ఇప్పుడు ఈ సేవ కంటే ఏది బెస్ట్ బెటర్గా ఉంది? అప్పుడు రియల్ ఎస్టేట్ ఏమో ఫస్ట్ ఆప్షన్ అయిపోద్ది, సేవ ఏమో సెకండ్ ఆప్షన్ అయిపోద్ది. నెమ్మది నెమ్మది ఇంకో ఫ్లాట్, ఇంకో ఫ్లాట్, ఆ తర్వాత చూస్తే ఇక కంప్లీట్గా సేవ పక్కకి వెళ్ళిపోయి ఎందులోకి వెళ్ళిపోయాడు? Real estate. ఇది కొంతమంది చేసే పని. మరి కొంతమంది సేవకులు ఏం చేస్తుంటారంటే పెళ్లి కుదిర్చే పనిలో ఉంటారు. పెళ్లి కుదిర్చే పనిలో ఉంటారు అంతే. ఏమంటే పెళ్లి కుదిర్చే పనిలో ఏం చేస్తారంటే, సంవత్సరం అంతా కష్టపడ్డా కానీ ఈ సంఘం నుంచి వచ్చేటువంటి కానుకలు చూస్తుంటే 1,00,000 రూపాయలు లేవు. అదే ఒక 2 పెళ్లి సెట్ చేసామనుకోండి, ఇటు దశం భాగం అటు దశం భాగం, ఆ దశం భాగం ఈ దశం భాగం చూస్తే ఏముంది, 2 పెళ్ళికి మొత్తం సంవత్సరం అంతా కష్టం అంతా వచ్చేసింది. ఇక ఆ రోజు నుంచి అంటేనే మ్యారేజ్ బ్యూరో. సేవ ఏమైపోయింది? సేవ పక్కకి వెళ్ళిపోయింది. ఇలా చాలామంది కొన్ని కొన్ని వ్యాపారాల్లో చిక్కుకొని పోతుంటారు. అదే చెప్తున్నాడు ఆయన, ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొని పోకూడదు మీరు. మీరు సువార్థికులంటే సువార్తే చెప్పండి, ఆ పనిలోనే ఉండండి. అది మీకు తెలియదు, లోకం చాలా ప్రమాదం, మిమ్మల్ని చాలా తెలివిగా, చాలా తెలివిగా మిమ్మల్ని దేవునికి దూరం చేస్తుంది అవన్నీ కూడా.